హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. మూసి బాధితులకు మూసి బాధితుల కోసం ఐదు వందల కోట్లు ఇవ్వండి, పదిహేను వందల కోట్ల పార్టీ సొమ్ములు తీసి ఇవ్వచ్చు కదా. మూసి అభివృద్ధికి ప్రత్యామ్నాయం చూపితే సిద్ధమే. పదేళ్ల పాటు అప్పులు తిప్పలు తప్ప మరోటి లేదు. ఆ తప్పులు అప్పులను సరిదిద్దుతూ పోతున్నాం. పదేళ్ల పాటు కంటోన్మెంట్ ను ఎందుకు పట్టించుకోలే? బీఆర్ఎస్ తీరుపై నిప్పులు చెరిగిన సీఎం రేవంత్. సో ఏదైతే పదిహేను వందల కోట్ల పార్టీ సొమ్ముల నుంచి ఒక ఐదు వందల కోట్లు ఉన్నటువంటి మూసీ నిర్వాసితులకు ఇస్తే ఏమవుతుంది? సో ఇంత ప్రేమ చూపిస్తున్నారు అని పేదల గురించి ఎందుకు? కనీసం ఒక ఐదు వందలతోని ఐదు వందల కోట్లతోని పేదలకు సహాయ కార్యక్రమాలు చేయొచ్చు కదా. సో ప్రభుత్వానికి అండగా ఉండొచ్చు కదా అన్నట్టు రేవంత్ రెడ్డి నిన్న ఆ, మీడియా సముఖంగా కోరడం జరిగింది. మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులేమో ఐదు రూపాయలు కూడా ఇవ్వలేదు. సో ప్రజల మీద చూపించేటటువంటి ప్రేమ ఈనాడు విమర్శలకే దారితీస్తుంది తప్ప ఈనాడు ముందుకొచ్చి మా పార్టీ తరఫున కూడా మేము కూడా ఇంత ఇస్తాం అనేటటువంటి రాజకీయ నాయకుడు ఎవరు కనిపించలేదు. సో అదే విస్త వివరణ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. పిచ్చోడి చేతిలో రాయిలా రేవంత్ రెడ్డి పాలన, ఫార్మాసిటీ భూముల్లో రియల్ దందా, మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపణ. రేవంత్ రెడ్డి పాలన పిచ్చోడి చేతిలో రాయిలా మారిందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. హైదరాబాద్ సమీపంలో ఫార్మాసిటీ కోసం పదిహేను వేల ఎకరాలు మాజీ కే సీఎం కేసీఆర్ సేకరించారని గుర్తు చేశారు. ఫార్మాసిటీకి అన్ని అనుమతులు వచ్చిన చోట ఎందుకు ఏర్పాటు చేయడం లేదని ప్రశ్నించారు. దీనికోసం రేవంత్ ప్రభుత్వం వచ్చిన పొలాల లాక్కుంటుందని ఆరోపణలు చేశారు. పచ్చని పొలాలు లాక్కుంటుందని ఆరోపణలు చేశారు. రేవంత్ రెడ్డి నువ్వు రియల్ ఎస్టేట్ బ్రోకర్వా లేక ముఖ్యమంత్రివా అని సంచలన వ్యాఖ్యలు చేశారు. గురువారం తెలంగాణ భవన్లో హరీష్ రావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై హరీష్ రావు తీవ్ర విమర్శలు గుప్పించారు. మూడు నాలుగు వేల ఎకరాల్లో ఫార్మాసిటీ ఏర్పాటు చేసి మిగిలిన పదివేల ఎకరాల్లో ప్లాట్లు చేసి అమ్మే కుట్ర చేస్తున్నారని విమర్శించారు. ఈనాడు ప్లాట్లు చేసి అమ్మితే ఊరుకునేటోళ్ళు ఎవరు లేరు. ఈనాడు రైతుల భూములు తీసుకొని ఆ వ్యవసాయం చేసుకుని ఊరుకున్న సో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఫార్మాసిటీ డెవలప్మెంట్ లో భాగంగా మరి అక్కడ ల్యాండ్ ని కేటాయించడం జరిగింది. కానీ నాడు అక్కడ ఫార్మాసిటీ కాకుండా ఫోర్త్ సిటీ ఉన్నటువంటి ఫ్యూచర్ సిటీ అని అంటారు. మరి అక్కడ ఫార్మాసిటీయా లేకపోతే రియల్ ఎస్టేట్ దందాలు నడిపిస్తారా రేవంత్ రెడ్డి గారు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇటు హరీష్ రావు గారేమో అక్కడ ప్లాట్లు చేసేటటువంటి రియల్ ఎస్టేట్ బ్రోకర్వా అన్నట్టు ప్రశ్న తీసుకురావడం జరిగింది. కానీ ప్రజలు ఈనాడు ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. అక్కడ ఫ్లాట్లు ఫార్మాసిటీ అని తీసుకున్నటువంటి జాగాలు ఈనాడు ఫ్లాట్లు చేసి రియల్ ఎస్టేట్ బ్రోకర్గా చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలు రైతులే బుద్ధి చెప్తారు. అక్కడ రియల్ ఎస్టేట్లు చేసుకోవడానికి ప్రజలు భూములు ఇవ్వలేదు. ఫ్యామిలీ డిజిటల్ కార్డుతో ఎన్నో లాభాలు, సర్వే కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం. ఫ్యామిలీ డిజిటల్ కార్డు వల్ల ఎన్నో లాభాలు ఉంటాయని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్ రూరల్ మండలం జాహిర్ కొండాపూర్ ఫ్యా కొండాపూర్లో ఫ్యామిలీ డిజిటల్ కార్డు సర్వే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఇది కార్డులో లేని వివరాలు తీసుకొని నమోదు చేయించే కార్యక్రమాన్ని చెప్పారు. సో ఏదైతే వన్ కార్డ్ వన్ స్టేట్ అన్నట్టుగా ఏదైతే అన్నిటికీ ఒకటే కార్డు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా కూడా రేషన్ కార్డులు కూడా ప్రభుత్వం చేపట్టాలి. రేషన్ కార్డుల వివరాలు కూడా దాంట్లో పొందుపరుస్తారు కాబట్టి ప్రజలకు ముందుగా రేషన్ కార్డు ఇచ్చి ఇది పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొస్తామంటున్నారు కదా. సో ముందు ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికైతే రేషన్ కార్డ్స్ లేవో నిరుపేదలకి ఖచ్చితంగా ఇచ్చి ఇది స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాం. నిశ్శబ్దాన్ని బలహీనతగా తీసుకోవద్దు, కొండా సురేఖ వ్యాఖ్యలపై నటి రకుల్ స్పందన. రకుల్ ప్రీత్ మంత్రి కొండా సురేఖ చేసిన ఆ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్న వేళ ఆ సినీ రంగం ఆగ్రహం వ్యక్తం చేసింది. తాజాగా రకుల్ ప్రీత్ సింగ్ కూడా ఈ వ్యవహారంపై స్పందించారు. ఈ నేపథ్యంలో రకుల్ ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. తనకు ఏ వ్యక్తి రాజకీయంతో ఆ పార్టీ సంబంధం లేదని ప్రకటించారు. ఈనాడు సమంతాది, రకుల్ ప్రీత్ సింగ్ది, ఆమె విడాకులు ఎందుకు తీసుకుంది, కేటీఆర్ కారణం అన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. సో ఇది నాకేం సంబంధం లేదు, సమంత గారు కూడా మరి నన్ను దయచేసి దీంట్లో రావద్దు, అది మా వ్యక్తిగతంగా మేము విడాకులు తీసుకున్నాం అన్నట్టు కూడా సమంత గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక పంచాయతీ హీరోయిన్ల పంచాయతీ పక్కకు పెడితే బాగుంటది. మరి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి దిశ ముందుకు వెళ్తే ఎన్నో సమస్యలు ఉన్నాయి పట్టించుకున్నట్టు, ఇవి అన్ని సొల్లు కబుర్లు బంద్ చేస్తే బాగుంటుంది. పార్టీ మారిన ఎమ్మెల్యేల కేసు సింగిల్ బెంచ్ తీర్పు కొట్టివేత కుదరదన్న హైకోర్టు ఇరవై నాలుగు వాదనలు వింట ఇరవై నాలుగున వాదనలు వింటామని స్పష్టం చేసిన ధర్మాసనం. సో ఖచ్చితంగా ఏదైతే ఎమ్మెల్యేలు పార్టీలు మారుతుంటారో, ఈనాడు ఒక పార్టీ అధికారంలోకి రాగానే వేరే పార్టీ ఎమ్మెల్యేలు దాంట్లో పోతే మాది బాగుంటుంది, మా ఆస్తులు కాపాడుకోవచ్చు అని స్వార్థ రాజకీయ నాయకులు ఉంటారు, దొంగలు ఉంటారు కొంతమంది. సో అటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పని ఖచ్చితంగా కోర్టులు కూడా యాక్షన్ తీసుకోవాలి పార్టీలు జంప్ అయ్యేట వాళ్ళ మీద. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు ఊరట, ఐదు రోజులు బెయిల్ మంజూరు చేసిన కోర్టు. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు రంగారెడ్డి కోర్టులో కాస్త ఊరట లభించింది. జానీ మాస్టర్ కు కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. కేవలం ఐదు రోజులు మాత్రమే బెయిల్ మంజూరు చేస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. నేషనల్ అవార్డు తీసుకోవడం కోసం జానీ మాస్టర్ కు ఈ నెల ఆరవ తేదీ నుంచి పదవ తేదీ వరకు రంగారెడ్డి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో జానీ మాస్టర్ ఉన్నారు. బెయిల్ మంజూరు అయిన అయిన నేపథ్యంలో ఆరున జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది. కాగా అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ పై లైంగిక దాడి ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ ను గత నెలలో పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. గోవాలో జానీ మాస్టర్ ను రాజేంద్ర నగర్ ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గోవా స్థానిక కోర్టులో ప్రవేశపెట్టి పీటీ వారెంట్ తీసుకుని హైదరాబాద్ కు తరలించారు. సో మరి వ్యవహారం ఏ విధంగా దారితీస్తుంది? తను ఉన్నటువంటి మంచి కొరియోగ్రాఫర్ గా పేరు తెచ్చుకున్నారు జానీ మాస్టర్. సో ఆ ఉన్నటువంటి స్టాండర్డ్స్ ని బిల్డప్స్ ని కొలాబ్ చేసే విధంగా ప్లాన్ చేసినారా? మరి ఈ విషయంలో అల్లు అర్జున్ గారు కూడా ప్రస్తావన ఉంది. సో అల్లు అర్జున్ గారిదేమో సైడ్కి జరిపేసారు. ఈనాడు ఏదైతే తన కొరియోగ్రాఫర్, అసిస్టెంట్ కొరియోగ్రాఫరు మరి కేసు పెట్టి లైంగికంగా దాడి చేసినాడు అన్నట్టుగా. సో అది ఏ విధంగా ముందుకెళ్తుందో కూడా చూసుకోవాలి. ఎట్టకేలకు మరి తనకి అవార్డు వస్తున్న క్రమంలో నాకు బెయిల్ మంజూరు కావాలంటే కోర్టు కూడా స్పందించి ఐదు రోజులు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. కేటీఆర్ ను వదలని కొండా సురేఖ, ఆ కేసీఆర్ కనిపించకపోవడంలో కేటీఆర్ పాత్ర, ఆ ఫామ్ హౌస్ లో ఏమైనా చేశాడేమోనని అనుమానం, ప్రజలు పోలీస్ స్టేషన్ వెళ్లి కేసు పెట్టాలని సూచన, మరో మరో ఘాటు విమర్శలు చేసిన మంత్రి. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. గజ్వేల్ పర్యటన సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని తమపై పిచ్చి రాతలు రాస్తున్నారని మండిపడ్డారు. తొమ్మిది హామీలు అమలు చేస్తే పదో ఆ హామీ ఎందుకు ఇవ్వలేదని కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. పదవి కాంక్షతో కేసీఆర్ ని కేటీఆర్ ఏదో చేశారని ప్రచారం జరుగుతుంది. కేటీఆర్ ఆ సీఎం అనుకుని పిచ్చి నిర్ణయాలు తీసుకున్నారు. బారాస ఓడిపోవడానికి ప్రధాన కారణం ఆయనే. అందరు కలిసి చేసినారు పార్టీ నాశనం కానీ అందరు ఎమ్మెల్యేలు అవినీతి కార్యక్రమాలు చేసి కేసీఆర్ చేసినటువంటి తతంగాలు బిడ్డ చేసింది, అల్లుడు హరీష్ రావు చేసిండు, కొడుకు కేటీఆర్ చేసిండు. ఉన్నటువంటి దాంట్లో అవినీతి నాయకుల వల్ల ఈనాడు బీఆర్ఎస్ పార్టీ భ్రష్టు పట్టింది, గ్యారేజ్లో వండుకుంది. ట్రిపుల్ ఆర్ నిర్వాసితులకు భూమి ఇవ్వాలి, తగిన నష్టపరిహారం ఇవ్వకుంటే ఆందోళన తప్పదు, ప్రభుత్వాన్ని హెచ్చరించిన ఎంపీ ఈటల రాజేందర్. ఓఆర్ఆర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు ప్రధానమైన నాలుగు రహదారుల విస్తరణ విషయంలో భూములు కోల్పోయిన భూ నిర్వాసితులకు వెంటనే నష్టపరిహారం లేదా భూమి కేటాయించాలని Malkajgiri B J P M P Etela Rajender demand చేశారు. లేని పక్షంలో భూ నిర్వాసితులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని నిర్వహించారు. ఖచ్చితంగా ఈనాడు రైతులకు ఏదైతే భూములు కోల్పోతున్నారో వాళ్ళని ఆదాలు ఆదుకో ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి, ఇల్లులు కోల్పోతున్న వారికి కూడా ఖచ్చితంగా ఇల్లులు కేటాయించాలని చెప్పేసి కోరుతాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.